ఒక సాధనకు అవసరమైన గుణం అనసూయ, సిద్ధదశకు సంబంధించిన స్థితి అత్రి. ఈ రెండు ఉంటేనే దత్త ఇది చెప్పబడుతున్నది ఇక్కడ. కానీ ఎవడిలో అనసూయ అనబడే లక్షణం ఉంటూ అత్రి స్థితి లభిస్తుందో వాడికి ఆత్మతత్వము తనంత తాను లభింపబడుతుంది. ఇది మొత్తం ఈ కథలో దాగినటువంటి ఆంతర్యము. అనసూయ అంటే అర్థం ఏంటి? అనసూయ అంటే అసూయ లేనిదండి అన్నాడు. అప్పుడు అసూయ అంటే అర్థం ఏంటో తెలుసుకోవాలి కదా. వాడికి అసూయ లేదండి. అసూయ అనే శబ్దాన్ని మన లోకంలో జలసి అనే మాటకి వాడుతూ ఉంటాం. కానీ జలసీ కంటే ముందే పుట్టింది అసూయ. అంటే అసూయ ముందు పుట్టిందని కాదు, ఆ గుణం ఎప్పుడు ఉంది. ఒకడు అసూయ అన్నాడు, ఒకడు జలసీ అన్నాడు ఇక్కడ. అయితే మనం సాధారణంగా ఈర్ష్యకి అసూయని కలిపేస్తూ ఉంటాం లోకంలో. ఎవడో పక్కవాడు ఎదిగిపోతుంటే మనకు కంటి కడుపు మంట వస్తూ ఉంటుంది, దాన్ని అసూయ అంటాం. దాన్ని అసూయ అనరు, దాన్ని ఈర్ష్య అంటారు. అసూయ వేరు, ఈర్ష్య వేరు. అయితే ఈర్ష్య కలిగితే తప్పకుండా అసూయ వచ్చేస్తుంది కనుక రెండు ఒకలా కలిసిపోయాయి మనకి ఇక్కడ. అసూయ అంటే దోషదర్శన గుణము, ఇతరుల్లో దోషాన్ని చూసే లక్షణం పేరు అసూయ అండి ఇక్కడ. అంటే ఎంత గొప్ప విషయం చెప్పినా వాడు దోషం చూస్తాడు వాడు. ఈ లక్షణం అసూయ. ఈ లక్షణం ఉన్నవాడు ఎదగలేడు, ప్రతిదానిలో దోషాన్ని చూస్తూ ఉంటాడు. ఒకప్పుడు krishna పరమాత్మ దుర్యోధనుని విడిగా ధర్మరాజుని విడిగా పంపించారట. ఎక్కడైనా మంచివాడు కనబడితే తీసుకురానాయనా అని. ఇద్దరు ఖాళీ చేతులతో వచ్చారు. ఏమిటయ్యా అంటే దుర్యోధనుడు చెప్పాడు, నేను తప్ప ఎవడూ మంచివాడు కనిపించట్లేదు, అందుకే నేను ఎవరిని తీసుకురాలేదన్నట్ట. ఎవరినో మంచివాడిని తెమ్మన్నావుగా, నేను వచ్చేసాను అన్నాడు దుర్యోధనుడు. ధర్మరాజు అన్నాడు, నేను తప్ప అందరూ మంచివారేనాయనా, ఎంతమందిని తీసుకొస్తాను, అందుకే నేను ఎవరిని తీసుకురాలేదన్నట్ట. చూసారా, ఇద్దరూ చూసింది ఒకే ప్రపంచాన్ని. దృష్టి చూసారా ఎంత మారిందో. అని ప్రతి వారిలో దోషాన్ని దర్శించే గుణం ఒకటి ఉంటుంది. అంటే నెగిటివ్ థాట్స్, నెగిటివ్ థింకింగ్, ప్రతిదీ నెగిటివే. ఈ దుర్గుణం ఉన్నంతకాలం భగవంతుని తెలుసుకోవాలి. ఎందుకంటే భగవంతుడు నిర్దోషి, అంటే ఏ దోషం లేనివాడు. దోషం లేని శుద్ధం అపాప విద్ధమైనటువంటి పరమాత్మను అనుభవానికి తెచ్చుకోవాలి అంటే నువ్వు దోషరహిత స్థితికి వెళ్ళాలి. పరమాత్మ అందరిలో ఉన్నాడు కదా, చూడండి, పరమాత్మ అందరిలో ఉన్నప్పుడు నువ్వు పరమాత్మనే చూడు. పరమాత్మ అంటేనే దోషరహితుడు కదా. కనుక అందరిలో ఎవడు పరమాత్మను చూస్తాడో వాడు దోషరహితమైన స్థితిని దర్శిస్తున్నాడు. కనుక వాడికి ఎక్కడ దోషం కనిపించట్లేదు, అందరిలో బ్రహ్మమును మాత్రమే చూస్తున్నాడు. అందరిలో నిర్దోషమైనటువంటి బ్రహ్మమును చూడడం వల్ల అతనికి దోషగుణమే కనిపించట్లేదు కనుక అసూయ లేనివాడు అయ్యాడు కనుక అనసూయ అన్నాడు ఇక్కడ. అంటే సర్వుల యందు బ్రహ్మమునే భావించుట, అంతటా బ్రహ్మమునే చింతన చేయుట అనేటటువంటిది ఏదుందో అది అనసూయ. అది తెలుసుకోవాల్సినది. ఎందుకంటే ఈశ్వరుడు సర్వవ్యాపకుడు. ముందు తెలుసుకోవాల్సింది ఈశ్వరుడు సర్వవ్యాపకుడు అనే మాట. ఎందుకంటే విశ్వానికి అత అతీతుడు భగవంతుడు కావచ్చు, కానీ నువ్వు విశ్వంలో దేవుళ్ళు ఆడుతున్నావు.
అప్పుడేం చేయాలంటే విశ్వమే భగవంతుడు, విశ్వము నందు భగవంతుడు, విశ్వమే భగవంతుడు, విశ్వానికి అతీతుడు భగవంతుడు. ఈ స్టెప్స్ అండి. ముందు విశ్వమే భగవంతుడు, విశ్వము నందు భగవంతుడు, విశ్వానికి అతీతుడు భగవంతుడు, ఇలా భావించాలి. ఇదే విశ్వకరు విశ్వదూరిని విశ్వాత్మక విశ్వమయుని విశ్వన విశ్వన్ శాశ్వతనుజు బ్రహ్మ ప్రభు ఈశ్వరుని పరమపురుషు నే భజయింతున్నాడు గజేంద్రుడు. అక్కడ ఇదే తత్వం, తత్వతః ఒకటే. కనుక విశ్వమంతటా అందరిలో పరమాత్మ ఉన్నాడు అని తెలిసినప్పుడు పరమాత్ముడు వెలిగే ముచ్చట బాగా తెలుసుకోవే. హరియట హరుడట సురలట నరులట అఖిలాండ కోటులట అందరిలోనూ పరమాత్ముడు వెలిగే బాగా తెలుసుకోవే అంటారు త్యాగయ్య మాట. అందరిలో బ్రహ్మమే అని ఎవడైతే సాధనతో దర్శిస్తూ ఉంటాడో అదే ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శిన సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ. అందరిలో పరమాత్మను చూసేటప్పుడు పరమాత్మ దోషరహితుడే కదా, కనుక ఎవరిలోనూ దోషము చూడని స్థితి అతనికి ఉన్నది కనుక అతడు అసూయను దాటిపోయాడు, అనసూయ. ఇది లోకంలో మనం చూస్తూ ఉంటే దోషదర్శన కూడా తగ్గించుకోవాలండి, ప్రతిదానిలో నెగిటివ్ థాట్ తగ్గించుకోవాలి. ఇక్కడ రామాయణంలో కూడా చివరికి వాల్మీకి అంటాడు, అసూయ లేని వారే రామాయణం చదవండి అన్నారు. మన భాషలో జలసీ పడకుండా రామాయణం చదవమని. ఎవరితో జలసీ పడతామండి? రామచంద్రమూర్తితోనా? ఎలా ఉంటుందంటే దోమ ఏనుగుతో పోటీ పడినట్టుంటుంది. ఆయనతో మన జలసీ ఏమిటి? లేదా సీతమ్మతోనా? రామరామ, అది సాధ్యం కాదు. అక్కడ అసూయ పడకుండా రామాయణం చదవంటే అర్థం, నేను గొప్ప గుణాలను మీకు రామ రూపంలో సీతమ్మ రూపంలో చూపిస్తున్నాను, మీరు దుర్బుద్ధులతో వాళ్ళలో కూడా దుర్గుణాలు వెతకండి అయ్యా, వెతికితే కల్పవృక్షం కూడా విషవృక్షంలా కనబడుతుంది శూర్పణఖ అని చెప్పాడండి ఇక్కడ. మరొకటి కాదు. ఇక్కడ అసూయ ఉంటే మహాత్ములో కూడా దోషాలు కనబడతాయి. అనసూయ గుణం ఉంటే ప్రతిదానిలో సుగుణం కనబడుతుంది. ఇది గుణస్థాయిలో చెప్తే దుర్గుణం చూడకు సుగుణాన్ని చూడు అని అర్థం, ఇది సాధన దశలో. కానీ జ్ఞానస్థాయిలో చెప్తే అంతటా దోషరహితమైన శుద్ధం అపాపవిద్ధమైన ఒక బ్రహ్మమే ఉన్నది అనే దర్శనం ఏదుందో అదే అనసూయాస్థితి. ఈ దర్శనమే సాధన. అటువంటి అనసూయాస్థితి ఎవడుకుంటుందో వాడు అత్రి కాగలడు, అంటే త్రిగుణాలకు అతీతుడైపోతాడు. అలా వెళ్ళిన వాడికి బ్రహ్మము దత్తమవుతుంది. ఇది అత్రి అనసూయులకి దత్తుడు పుత్రుడు అయ్యాడన్నదంలో దాగినటువంటి ఉపనిషద్ రహస్యము. ఇది సాధనాపరంగా ఆ విధంగా తెలుసుకోవాలి. అంటే ప్రతివాడి లక్ష్యం ఏం కావాలి? దత్తుడు నాకు దొరకాలి. ఎలా దొరకాలి? దత్తుడు అక్కడ దొరికాడు, నేను ఆయన శిష్యుణ్ణి, మళ్ళీ రెండు ఉండకూడదు. దత్తుడు తన్ను తాను ఇచ్చున్నాడంటే రెండు లేదు, ఒకటే. నువ్వు బ్రహ్మమైపోవాలి, అదే తన్ను తాను ఇచ్చుకోవడం అంటే అర్థం. లేదా బ్రహ్మము నేనై ఉన్నది అని తెలుసుకోవడం కూడా జీవబ్రహ్మైక్యం. అది లభించాలంటే ఎప్పటికైనా అత్రి కావాలి. కానీ మనందరి లక్ష్యం అత్రిస్థితి కావాలన్నదే ప్రతి జీవుడి లక్ష్యం కావాలి. దానికి అనసూయ అనేటటువంటిది సాధన దశలో కావాలి. మొదటిగా దుర్గుణముల్ని పరిత్యజించి సుగుణముల్ని మాత్రమే గ్రహించి ధర్మబద్ధమైన జీవనం గడపడం మొదటి దశలో అనసూయ శబ్దానికి అర్థం. రెండవ దశలో దోషరహితమైన బ్రహ్మముని అన్నిటి యందు దర్శించుట, భావించుట, విచారణ చేయుట, ఇది అర్థం ప్రధానంగా.
తెలిసింది కదా, అత్రి అనసూయ దత్త అంటే ఇంత దివ్యమైన భావం దాగి ఉన్నది ఇందులో. ఇటువంటి భగవానుడైన దత్తుడు అంటే ప్రతి కథలో కూడా మనకు అవతారమూర్తుల్లో కూడా ఆంతర్యంలో ఈ అర్థాలు ఉంటాయి. ఇవి జ్ఞానపరంగా అన్వయించుకోవాలి. సామాన్య దృష్టితో చూస్తే అత్రిని మహర్షి, అనసూయ అనేటువంటి మహాపతివ్రత తపస్విని, వారికి తనయుడిగా దత్తుడు కలిగాడనే అర్థంతో తృప్తి పడిపోయే వారికి సంతోషం. కానీ ఈ అర్థం తీసుకుంటే మధురు అనిపించే వాళ్ళు కొందరు ఉంటారు కనుక వారి కోసం అర్థాన్ని ప్రస్తావన చేయడం జరిగింది. ఇది శాస్త్ర సిద్ధమైన లేదా శాస్త్ర సముచితమైన అర్థమే తప్ప శాస్త్ర విరుద్ధమైన అర్థం ఇక్కడ చెప్పబడలేదు అని సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ విధంగా ఉన్నటువంటి దత్తుడు ఉన్నాడే, ఇంకా ఆయన లీలలు చూడాలండి. దత్తుడు అవతరించితే అవతారమూర్తి అందరికీ అర్థమవుతారా? అర్థం కారు. వాళ్ళు ఎలా కనబడుతున్నారో అలాగే అనడానికి లేదు. పైగా దత్తుడు లాంటి స్వేచ్ఛావతారం శాశ్వతావతారం ఉన్నదే ఇంకొక విషయంలో అవధూత. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త అంటారు కదండి. అవధూత చింతన, అవధూత అంటేనే సర్వకర్మల్ని ఎగరగొట్టేసిన వాడు, ఆయనకి ఏమీ లేదు, అంత శుద్ధుడు. అలా అవధూత చింతన చేస్తే చింతలన్నీ తొలగిపోతాయి. అటువంటిది అవధూత చింతన. అటువంటి వాడు దత్తుడు, అవధూత స్వామి. అవధూతల ప్రవర్తన ఇలా ఉంటుందని ఎవరు చెప్పలేరు. ఆయన ఎలాగైనా ఉంటారు. కర్తుం అకర్తుం అన్యథాకర్తుం సమర్థ అని చెప్పినట్లు ఏదైనా చేస్తారు, ఏది చేయరు. ఎందుకు చెయ్యలేదని అడిగే హక్కు మనకు లేదు, ఎందుకు చేస్తున్నామని ప్రశ్నించే శక్తి మనకు లేదు. వాళ్ళ ఇష్టం, ఏదైనా చేస్తారు. నువ్వు ఇలా అనుకుంటే అలా చేస్తారు, అలా అనుకుంటే ఇలా చేస్తారు, అసలేమీ చేయరు. నమస్కారం చేసుకో అంతే. వాళ్ళు అంతు పట్టరు. పైగా గురువుని మనం పట్టుకోవాలి. గురువు శిష్యుల కోసం తాపత్రయపడ్డు, శిష్యుల్ని పెంచుకోవాలని తాపత్రయపడే గురువులు ఉండవచ్చు, అది కలికాలంలో. కానీ అసలైన గురువు ఉంటాడే వాడు దొరకడండి అంత తేలిగ్గా. గురువులకు యూనిఫారంలు ఉంటాయా? పోల్చుకోవడానికి గెటప్పులు ఉంటాయా? విజిటింగ్ కార్డులు ఉంటాయా? నేమ్ ప్లేట్స్ ఉంటాయా? పోల్చుకోలేం. పైగా వాళ్ళు ఇతరులు పోల్చుకోకూడదనే తిరుగుతారు. అందుకే అందరిలో విభిన్నంగా కనిపించాలనుకోరు.